Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానం, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం నలభై రెండవ వచనం. ప్రియులారా, శోధనలో ప్రవేశించిన తర్వాత ప్రార్థన చేయుట కంటే ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులకి తెలియపరిచిన మాట, మీరు శోధనలో ప్రవేశించక మునుపే ప్రవేశింపకుండునట్లు మీరు మెలకువగా ఉండి ఆధ్యాత్మికమైన మెలకువతో మనము కీడులో పడకుండా దుష్టుని నుండి తప్పించబడు నిమిత్తం శోధనలో ప్రవేశించకుండా ఉండుటకు మెలకువ, ఆధ్యాత్మికమైన మెలకువతో ఉండి మనం ప్రార్థన చేయాలని. ప్రస్తుత దినాలలో క్రైస్తవునికి మరి భయంకరమైన పరిస్థితులు కలుగుతున్నాయి. ఆ శోధనలో ప్రవేశించకుండా ఉండడానికి మనం మెలకువగా ఉండి ప్రార్థన చేద్దాం. మీ కొరకు ప్రార్థించే దైవజనులు రెవరెండ్ డేవిడ్ రాజు గారు.